ఏకశిలానగరం ఒంటిమిట్టలో శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. హరిద్రా ఘటనంతో ఆలయ అర్చకులు ఈ వేడుకలకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా పట్టు వస్త్రాలు, దివ్యాభరణాలు, పుష్పాలతో స్వామి అమ్మవార్లను విశేషంగా అలంకరించారు. మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చారణల నడుమ హరిద్రా ఘటన చేపట్టారు. గర్భాలయం లోపల పసుపు కొమ్ములతో పాటు రోళ్లు, రోకళ్లకు స్వామివారి పాదాల చెంత ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో పసుపు కొమ్ములను రోలులో పోసి సంప్రదాయబద్ధంగా మహిళా భక్తులు దంచారు. ఈ పసుపును తలంబ్రాల తయారీకి వినియోగిస్తారు. ఈ వేడుక నేపథ్యంలో ఆలయ ప్రాంగణం జై శ్రీరామ్ నామస్మరణతో మార్మోగింది. తితిదే కార్యనిర్వహణ అధికారి శ్యామలరావు కుటుంబ సభ్యులు, భక్తులు భారీగా పాల్గొన్నారు.